సీజన్ స్టార్ట్ అయింది. హార్వెస్టర్ వాషింగ్ వాటర్ వాషింగ్ చేస్తున్నాం. ఇలా ట్రాక్టర్లు నాట్లు అయిపోయినాక ట్రాక్టర్ రాలే కానీ కోతలు అయిపోయినాక మిషన్ వచ్చింది. ఇప్పుడు రేపటి నుంచి రెండు మూడు బండ్లు ఉన్నాయి ట్రాక్టర్లు. ఇప్పుడు పోయిన సీజన్ సుతా కడగలే, ఫుల్ అయిపోయింది ఆయిల్. ఫస్ట్ ఒక్కసారి అంతా తడుపుకొని లిక్విడ్ కొట్టి మళ్ళీ ఒకసారి నీళ్ళు పట్టుకురావాలి రుద్దుకుంటా. ఫస్ట్ ఎయిర్ పట్టినాం, ఎయిర్తోటి దుమ్ము దుమ్ము అంతా కొట్టుకుపోయింది, అంతా గడ్డల గడ్డలు ఉండే. Mahindra Yuvo sixty three H P బండి. ఎండపూట కనబడుతుంది ఒకటి, సూర్యుడు నెత్తి మీద ఉన్నాడు.